ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క మర్మం, ఈ రహస్యం ప్రాణం పోయినా మూడో కంటికి తెలీదు. ఆ విషయంలో వీరు ఏ విధంగా ఉంటారు? తులారాశి వారి గురించి ఎవరికీ తెలియని రహస్యం గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే వారి మనస్తత్వంపై అలాగే వారు ఏ విధంగా ఉంటారు అనే విషయం గురించి మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి గురించి మూడో కంటికి కూడా తెలియని రహస్యం ఏంటి, ఏ విషయంలో వీరు ఏ విధంగా ఉంటారు, ఎవరికీ తెలియని రహస్య జీవితం గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వారు అధిరోహించగలుగుతారు. ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే తులారాశి వారి యొక్క మనస్తత్వం గురించి ఎవరికీ తెలియని రహస్యం కూడా ఉంటుంది. తమ లోపల ఉన్నటువంటి ఆలోచనలను, తాము తీసుకోవాలి అనుకుంటున్నటువంటి నిర్ణయాల గురించి బయటి వ్యక్తులతో అస్సలు షేర్ చేసుకోరు. అంటే వీరు ఏ విధంగా కనిపిస్తుంటారంటే అది సన్నిహితులకి కావచ్చు, కుటుంబ సభ్యులకి కావచ్చు, చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నట్లుగా కనిపిస్తారు. కానీ తమ లోపల ఉన్నటువంటి పర్సనల్ విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా భవిష్యత్తు గురించి కానీ, వారు చేస్తున్న పని గురించి కానీ, వారు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నా కానీ, అంటే ఏదైనా నిర్ణయం తీసుకున్నా కానీ దాని గురించి బయట పెట్టడం వీరికి అస్సలు నచ్చదు. అన్నీ కూడా రహస్యంగా జరగాలని కోరుకుంటూ ఉంటారు. వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా రహస్యంగా ఉండటానికే ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అంటే ప్రతి విషయాన్ని అందరి ముందు షేర్ చేసుకోవటం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఏ విషయమైనా సరే, అంటే ఒకరితో వారికి ఉన్నటువంటి అనుబంధం గురించి కావచ్చు, లేకపోతే ఒకరితో వారికి ఏవైనా లావాదేవీలు ఉంటే మూడో కంటికి తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. అది ఆర్థికపరమైన లావాదేవీలు కావచ్చు, ఇంకా ఏవైనా రహస్యాలు కావచ్చు, మూడో కంటికి తెలియకుండా జాగ్రత్త పడే మనస్తత్వం ఈ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడూ కూడా గుంభనంగా రహస్యంగా జీవించడానికి వీరు అధిక ఆసక్తిని కనబరుస్తారు. అలాగని వీరు చెడ్డ వ్యక్తులు అస్సలు కాదండి. ఈ తులారాశి వారు ఇతరుల కుయుక్తులకి లొంగకుండా జాగ్రత్తలు తీసుకోవటానికి ఈ విధంగా రహస్యంగా మూడో కంటికి తెలియకుండా చాలా విషయాలను రహస్యంగా ఉంచడానికి ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్యలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఇటువంటి వ్యాపకాల్లో బాగా రాణించే సమర్థులనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. కాకపోతే అనుకోని ఖర్చులు కూడా వీరికి అధికంగా వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బును ఎప్పుడూ కూడా స్థిరాస్తిగా మార్చుకుంటేనే మంచిది. అలాగే తులారాశివారు ముఖ్యంగా శృంగార జీవిత విషయంలో కొన్ని ఒడిదుడుకులను, సమస్యలను జీవితంలో ఒకానొక సందర్భంలో ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా వైవాహిక జీవితంలో మీకు కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగని ఏ విధంగా కూడా మీరు మానసికంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే దానికి పరిష్కారాన్ని కూడా మీరు అన్వేషించగలుగుతారు. అంటే జీవితంలో ఒకానొక సందర్భంలో దీనికి సంబంధించి మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా ఆ ఇబ్బందులను అధిగమించి మీరు ముందుకు సాగుతారు. అటువంటి సమయస్ఫూర్తి మీకు అధికంగా ఉంటుంది. అలాగే తులారాశిలో జన్మించిన వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవించగలుగుతారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. కానీ బంధువర్గంతో వచ్చిన విభేదాలు మాత్రం జీవితంలో చాలా కాలం పాటు కొనసాగుతూ ఉంటాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమించే గుణాన్ని ఈ తులారాశి వారు కలిగి ఉంటారు. సాంకేతిక విద్యలో కూడా రాణించగలుగుతారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధించే అవకాశాలు కూడా ఉంటాయి. వైరి వర్గం వారు అందరూ కూడా ఒకేసారి మూకుమ్మడిగా వీరికి వ్యతిరేకంగా మారుతారు. వైరి వర్గం వారు ఒకటి కానంత వరకు మాత్రం వీరికి జీవితంలో ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అయితే తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరిని చాలా ఇబ్బందులకి గురి చేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణా దిక్కులు వీరికి లాభిస్తాయి. వీరికి ఉన్నటువంటి మరొక మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే ఉపకారం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలు ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఇలా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో మంచిగా అదృష్టం కలిసి వస్తుంది.
జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. వీరి వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. విదేశీయానం ఈ తులారాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా రాణించగలుగుతారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో మనోచాంచల్యం అధికంగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే తత్వం అనేది వీరికి అస్సలు ఉండదు. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసే గుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కాబట్టి తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. వీరికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం శుభకరం. శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం కూడా అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. శుక్రగ్రహ ప్రభావం వీరిపైన ఉండటం వల్ల శుక్రవారం కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఈ తులారాశి వారు ఇతరుల కుయుక్తులకి లొంగరు. అలాగే వారి యొక్క పర్సనల్ విషయాలను ఇతరులతో చర్చించడానికి ఇష్టపడరు. కానీ ఇతరుల యొక్క పర్సనల్ విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి మాత్రం వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ విధమైన మనస్తత్వం కారణంగా జీవితంలో చాలా సందర్భాల్లో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. కాబట్టి ఈ మనస్తత్వాన్ని మార్చుకుంటేనే మీకు మంచిది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అయితే తులారాశి వారు వారి జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. తులారాశి వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరించడం వల్ల మానసిక శాంతి కూడా చేకూరుతుంది. ఈ రంగులాగే మీ జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. వీరికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఈ విధమైనటువంటి కార్యాలు చేయటం వల్ల మీ జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, తులారాశి వారి గురించి ఎవరికీ తెలియని రహస్యాలు ఏంటి, మూడో కంటికి కూడా తెలియకుండా వారు ఏ విధంగా జాగ్రత్త పడతారు, ఏ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి, వీరి గురించి ఎవరికీ తెలియని రహస్యాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.